జుట్టు మగవాళ్లకు ఆడవారికి కూడా ముఖ్యమే. ఒత్తుగా పొడవుగా జుట్టు పెరిగితే అమ్మాయిలకు ఎంత ఇష్టమో, తల నిండుగా జుట్టు ఉంటే అబ్బాయిలకు కూడా అంతే ఇష్టం. కానీ బట్టతల అనే సమస్య చాలా మందిని జుట్టు ఒత్తుగా ఉండాలనే కలను చిదిమేస్తుంది. బట్టతల ఆడవారికి కూడా వస్తుంది. కానీ ఇది ఎక్కువగా అబ్బాయిలలోనే కనిపిస్తుంది. మగవారిలోనే బట్టతల సమస్య ఎక్కువ రావడానికి కారణాలు ఏంటో వైద్యులు బయటపెట్టారు. బట్టతల రావడానికి డైహైడ్రో టెస్టోస్టెరాన్ కారణమవుతుంది. ఇది మగ సెక్స్ హార్మోన్. దీనిని ఆండ్రోజన్ అని కూడా పిలుస్తారు. ఆండ్రోజన్ హార్మోన్ జుట్టు పెరుగుదలను కూడా నియంత్రిస్తుంది. మగవారిలో ఈ ఆండ్రోజన్ స్థాయిలు పెరిగినప్పుడు జుట్టు పెరుగుదలలో నియంత్రణ ఏర్పడుతుంది. కొత్త జుట్టు పెరుగుదల లేకపోవటం వల్ల ఉన్న జుట్టు క్రమంగా ఊడిపోతూ బట్టతలకు దారితీస్తుంది. ఈ కారణంగానే మగవారిలో బట్టతల రావడాన్ని ఆండ్రోజెనిక్ అలోపేసియా అని అంటారు. హెయిర్ ఫాలిసెల్స్ మూసుకుపోవడం వల్ల కూడా జుట్టు రాలడం అధికమవుతుంది. హార్మోనుల్లో మార్పులు, ఏజింగ్, హెరిడిటీ, ఐరన్ ప్రోటీన్ లోపాలు, అనుకోకుండా బరువు తగ్గడం, విటమిన్ ఏ అధికంగా తీసుకోవడం కూడా బట్టతలకు కారణమవ్వచ్చు. అలాగే తలలో ఇన్ఫెక్షన్స్, ట్రోమా, డ్రగ్స్ తీసుకోవడం, మెడికల్ కండిషన్, అనీమియా, డైట్లో మార్పులు, బర్త్ కంట్రోల్, ఓరల్ కాంట్రాసెప్టివ్స్ తీసుకోవడం, మెనోపాస్, థైరాయిడ్ సమస్యల వల్ల జుట్టు రాలడం ఎక్కువగా ఉంటుంది. అయితే హార్మోన్ల సమస్యకు సరైన చికిత్స తీసుకుంటే జుట్టు రాలడాన్ని తగ్గించుకోవచ్చు. బట్టతల రాకుండా నియంత్రించడానికి ఇప్పట్లో మెడిసిన్ కూడా అందుబాటులో ఉంది. వైద్యుల సూచన మేరకు బట్టతల పూర్తిగా రాకమునుపే ఇవి వాడటం వల్ల దీన్ని నియంత్రించవచ్చు. ఇది మాత్రమే కాకుండా గుమ్మడి గింజల నూనె కూడా బట్టతలను నియంత్రించడంలో సహాయపడుతుంది. బట్టతల రాకుండా ఉండటానికి tea tree, green tea, rosemary వంటి సారం ఉన్న షాంపూలను ఉపయోగించాలి. ఇవి జుట్టు బలహీనం కాకుండా కాపాడతాయి. అయితే షాంపూలో సల్ఫేట్, పారాబెన్ ఉండకూడదు. తీసుకునే ఆహారం, జీవనశైలి, అలవాట్లు కూడా బట్టతలకు కారణమవుతాయి. పోషకాల కొరత ఉంటే జుట్టు రాలడం ఎక్కువగా ఉంటుంది. జుట్టు సంరక్షణ చర్యలు కూడా తీసుకోవాలి. విటమిన్ సి, విటమిన్ ఇ ఉన్న ఆహారాలు బాగా తీసుకోవాలి. విటమిన్లు A, C, E, D, iron, biotin వంటివి మీ ఆహారంలో ఉండేలా చూసుకోవాలి. ఈ పోషకాలు జుట్టు పెరుగుదలకు బాగా హెల్ప్ చేస్తాయి. ఒత్తిడి కారణంగా కూడా జుట్టు రాలే సమస్య ఎక్కువ అవుతుంది. కాబట్టి ఒత్తిడిని తగ్గించుకునేందుకు మ్యూజిక్ వినడం, శ్వాస వ్యాయామాలు చేయడం బెటర్.